Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ డబ్బులు అనేవి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నారండి. అయితే వీరందరి పేర్లు అయితే తొలగించారండి ప్రభుత్వము. ఎవరెవరి పేర్లు తొలగించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే రేపు ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. సో ఏ జిల్లాలకు వేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రేపు మనకు 23వ తేదీ కాబట్టి సో రేపు మధ్యాహ్నం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అయితే మనకు వీరందరి పేర్లు తొలగించారు అన్నాను కదా, ఎవరెవరి పేర్లు తొలగించారంటే సో ఎవరైతే డ్వాక్రా మహిళలు తాము ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో నివసిస్తూ ఉంటారో, అంటే మనకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే చాలా మంది డ్వాక్రా మహిళలు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది లాస్ట్ టైం తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే వృత్తిరీత్యా వేరే దేశాలు కావచ్చు, అలాగే వేరే రాష్ట్రాల్లో ఎవరైతే పనులు చేసుకుంటూ అక్కడే స్థిరపడి ఉంటే కనుక, అంటే నివసిస్తూ ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సంబంధించిన డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేవి రావండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒకటి లేదా రెండు గ్రూపుల్లో డ్వాక్రా మహిళలు ఉండి సో రుణమాఫీ డబ్బులు అనేది తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాళ్ళకి రాదు. సో లాస్ట్ టైం ఎవరైనా డ్వాక్రా మహిళలు సో డ్వాక్రా రుణమాఫీ తీసుకొని లాస్ట్ టైం నుండి ప్రజెంట్ ఇయర్ వరకు ఎవరైతే కొన్ని అనారోగ్య సమస్యల వలన కానివచ్చు, సో ఏదైనా రీజన్ ద్వారా చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి గ్రూప్ నుండి అయితే తొలగిస్తారు. వీళ్ళకు కూడా రుణమాఫీ అనేది రాదు. అలాగే డ్వాక్రా మహిళలు తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అనేది వేయాల్సి అయితే ఉంటుంది. సో ఆర్పీలు ఆల్మోస్ట్ ఈ బయోమెట్రిక్ సంబంధించి ప్రాసెస్ అనేది చేశారు, కంప్లీటెడ్ గా బయోమెట్రిక్ అనేది తీసుకున్నారు. సో ఎవరైనా డ్వాక్రా మహిళలు మిస్ అయింటే కనుక తప్పనిసరిగా బయోమెట్రిక్ అనేది వేసి సో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది పొందండి. అలాగే డ్వాక్రా మహిళలకు ఈ జిల్లాలకు మాత్రమే రేపైతే పడతాయండి. సో ఏ జిల్లాల కంటే మనకు రేపు అనేది అనంతపురం జిల్లాలోని ఉరవకొండ నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి 6,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు అనంతపురం జిల్లా పక్కనున్నటువంటి జిల్లాలకు అలాగే పక్కనున్నటువంటి ప్రాంతాలకైతే ఈ డబ్బులు అనేవి మొదటిగా పడతాయి. మళ్ళీ మనకు అందరికీ పడతాయండి. సో మనకు ఆ జిల్లాల వరకే కాదు, సో 10 రోజుల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సో 10 రోజుల వరకు మనకు ఏంటంటే కొద్ది కొద్దిగా అంటే కొన్ని కొన్ని జిల్లాలకు ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తూ ఉంటారు. అలాగే ఈ కొన్ని జిల్లాలకు ఏంటంటే సో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, ఎమ్మెల్యేల ద్వారా అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది చేస్తారు. అయితే ప్రతిరోజు ఎక్కడెక్కడ చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ సో మీకు మన ఛానల్ తెలియజేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.